Audio Jungle.
Nammika chanalకి స్వాగతం అండి. మా అక్కగారి మనవరాలు ఎంగేజ్మెంట్లో అయితే చాలా సందడిగా చేశారండి మా పిల్లలు. చూడండి, చాలా అంటే చాలా బాగా చేస్తారు పిల్లలందరూ కూడా సరదాగా అల్లరి చేస్తూ చక్కగా ప్రతి ఒక్కరికి జ్యూస్లు అవి అందిస్తూ ప్రతి ఒక్కరిని రిసీవ్ చేసుకున్నారండి. వచ్చేవాళ్ళని అమ్మాయిని అయితే ఫస్ట్ కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి అక్షంతలు వేస్తున్నారండి. బంధుమిత్రులందరూ వస్తున్నారండి. వచ్చే వాళ్ళందరినీ కూడా అందరూ రిసీవ్ చేసుకుంటున్నారు. చూడండి, మా బాబు అయితే హాయ్ చెప్తున్నాడు. చూడండి, అమ్మాయి అయితే జ్యూసులు ఇస్తుంది అందరికీ వచ్చే బంధువులకి. చాలా సందడిగా చక్కగా అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారండి. మరి రిలేటివ్స్ అందరూ ఇందుట్లోనే ఉన్నారండి. మా అమ్మాయిలు, అలాగే మా అక్కగారి అమ్మాయిలు, వాళ్ళ మనవలు అందరూ కూడా ఇక్కడే ఉన్నారండి. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ చూడండి. అలాగే ప్రతి ఒక్కరూ ఈ వీడియో నచ్చిందంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. చక్కగా ఎలా రెడీ అవి వస్తున్నారు. ప్రతి ఒక్కరికి జ్యూస్లు అయితే ఇస్తున్నారండి. చూడండి, మా బాబు కూడా ఇస్తున్నాడు. ఫస్ట్ అయితే ఎంగేజ్మెంట్ టైంలో ప్రతి ఒక్కరికి ఇలా జ్యూస్లు ఇవ్వడం అయితే జరుగుతుందండి. చూడండి, మా పాపలు అయితే చక్కగా ముస్తాబై కూర్చున్నారు ఇక్కడ. అందరూ బంధువులు అందరూ వస్తున్నారండి. మా బంధువులు అందరూ వస్తున్నారు. ఈ అమ్మాయిలు అయితే తెగ అలరి చేస్తున్నారండి వీళ్ళిద్దరూ. చూసారా, వాళ్ళైతే పెండ్లి కుమార్తె వాళ్ళ అమ్మ నాన్నగారండి వాళ్ళు. చూడండి, పక్కనే ఉన్నారు వాళ్ళ పిన్నిలు. వాళ్ళు తెచ్చిన ఫ్రూట్స్, స్వీట్స్ ఇంకా అన్నీ పెట్టలేదండి. హాఫ్ హాఫ్ పెట్టారు ఇప్పటికి. మిగతా తర్వాత పెడతాను అంటున్నారండి. లాస్ట్కి పెడతాను స్వీట్స్ అన్నీ. చాలా మట్టుకు వస్తూ ఉన్నారండి. చిన్న కళ్యాణ మంటపం అండి ఇదైతే.
చూడండి, అబ్బాయి అయితే జ్యూసులు ఇస్తూ ఉన్నాడు. వచ్చిన బంధువులు రిసీవ్ చేసుకుంటూ. ఈవిడ పెళ్లి కూతురు వాళ్ళ మమ్మీ అండి ఈవిడ. చూడండి, వాళ్ళ చెల్లెళ్ళు, అలాగనే మా బంధుమిత్రులు అందరూ కూడా ఇక్కడే ఉన్నారండి. చూడండి, వీళ్ళైతే మా అక్కగారి మనవలండి. ఆవిడైతే మా అమ్మాయి. అందరూ కూడా ఇక్కడే ఉన్నారండి. ఇటువంటి టైంలోనే అందరూ కలుసుకుంటూ ఉంటారు. ఈవిడ మా అక్క అండి. చూడండి, ఇలా అక్షంతలు వేస్తూ అందరూ ఫోటోలు అయితే తీసుకుంటున్నారండి ప్రతి ఒక్కరు. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఎలా ఉన్నారో చెప్పండి ఫ్రెండ్స్. నూతన వధూవరులను ప్రతి ఒక్కరూ ఆశీర్వదించండి. చూడండి, వాళ్ళు తెచ్చిన ఫ్రూట్స్, అలాగే స్వీట్స్, పటిక బెల్లం, మైసూర్పాకు, పూతరేకులు, అలాగే బందర్ లడ్డు, తాపేశ్వరం కాజాలండి ఇవి, డ్రై ఫ్రూట్స్ లడ్డు, ఫ్రూట్స్లో అన్ని రకాలు తీసుకొచ్చారండి. చాలా రకాలు వచ్చినాయి. ఇంకా అన్నీ అయితే చూపించడం అవ్వలేదండి. కొన్ని కొన్ని అయితే ఇంకా బయట ఉండిపోయినాయి, తీసుకురాలేదు. గిఫ్ట్ అండి, గిఫ్ట్ కూడా ఇచ్చారు. వాచ్ ఇచ్చారండి, స్మార్ట్ వాచ్. అలాగే దిల్ షేప్లో ఉందండి పటిక బెల్లం అయితే. సీతాఫలం, ఫ్రూట్స్ చాలా రకాలు ఉన్నాయండి ఇందుట్లో. గిఫ్ట్ అండి ఇదైతే, చాక్లెట్ బాక్సు. వాచ్ అయితే చూపించలేదండి, స్మార్ట్ వాచ్. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేయండి. ప్రతి ఒక్కరు హైప్ ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you so much.